అందరికీ నమస్తే. ఈరోజు మనం క్రియలు మరి వాటిలో ఉన్న రకాలు ఏంటో చూద్దాం. అయితే ఇవి రెండు రకాలు వస్తాయి. కానీ క్రియ అంటే ఏంటో మొదట మనకు అర్థం తెలియాలి. క్రియ అంటే మనము సులభంగా చెప్పుకుంటే మనం చేసే పని, పనిని తెలియజేసే పదాలు ఏవైనా కూడా క్రియ కిందికే వస్తాయి. ఉదాహరణకి వెళ్ళాడు, తిన్నాడు, పరిగెత్తాడు, వచ్చాడు, ఇవన్నీ కూడా క్రియకి ఉదాహరణలే. అంటే అక్కడ పని జరిగింది అనేది ఒక కొండ గుర్తు. మరి ఇవి రెండు రకాలు అన్నాము. వాటిలో మొదటిది సమాపక క్రియ. సమాపక అంటే వాక్యాన్ని పూర్తి చేసేదే సమాపక క్రియ. ఇది గుర్తుపెట్టుకోవాలి. పూర్తి చేయడం అంటే మొదట్లో మీకు చెప్పిన మనం చేసే క్రియనే అని. అంటే తిన్నాడు, తర్వాత వెళ్ళాడు, ఇది మనకు ఇక్కడ పూర్తి చేశాడు, ఆయన తినేశాడు, లేదు ఆమె రాసింది, పరిగెత్తింది, లేదంటే పాట పాడింది అనేటివన్నీ కూడా సమాపక క్రియకి ఉదాహరణలు. మరి మనకు సమాపక క్రియ అంటే ఏమో తెలుసు, ఒకటో రకం తెలుసుకున్నాం. అదేవిధంగా రెండో రకం మనకు అసమాపక క్రియ. అసమాపక ఇక్కడే ఉంది, అంటే వాక్యం అసంపూర్ణం అనేది గుర్తుపెట్టుకోవాలి. వాక్యం పూర్తి చేయలేని క్రియనే అసమాపక క్రియ అంటాం. ఉదాహరణకు చేసి అంటే చేసిన తర్వాత ఇంకా ఏదో పని చేస్తోంది ఆమె అనే అర్థం. తిని, మనం తిన్న తర్వాత ఇంకొక పని మనకు ఉంది అనేది మనం ఇక్కడ అర్థం తీసుకోవాలి. ఇలా అసంపూర్ణంగా ఉన్నప్పుడు కామా వస్తుంది, పూర్తి అయినప్పుడు మాత్రం మనకు ఫుల్ స్టాప్ పెడతాం, అంతే. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. అయితే దీనికి సంబంధించి రెండు ఉదాహరణలు చూద్దాం. వాటి తరువాతనే నెక్స్ట్ క్లాస్కి ఈ అసమాపక సమాపక క్రియలను ఉపయోగించి మనకు మూడు వాక్యాలు వస్తాయి. ఇవి ఇంపార్టెంట్, ఖచ్చితంగా 10th class నుంచి ఇంకా హయ్యర్ క్లాసెస్ అన్నిటికీ కూడా, అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ముఖ్యంగా అడుగుతారు. అవే సామాన్య వాక్యం, సంశ్లిష్ట లేక సంక్లిష్ట వాక్యం అంటాం, మూడవది సంయుక్త వాక్యం. వీటి గురించి నెక్స్ట్ క్లాస్లో చెప్పుకుందాం. మరి ఆ రెండు ఉదాహరణలు చూస్తే, అమ్మ పూజ చేసి పరమాన్నం పెట్టింది. ఇక్కడికి పూర్తి అయిపోయింది వాక్యం. చేసి అనేది అసమాపక క్రియ, పెట్టింది అనేది సమాపక క్రియ.
రెండవ ఉదాహరణ, లత సినిమా చూసి, సినిమా అయినా అనొచ్చు, చలనచిత్రమైనా అనొచ్చు, ఇంటికి వచ్చింది. ఇక్కడ చూసి అసమాపక క్రియ, వచ్చింది సమాపక క్రియ. ఇవి మనకు ఉదాహరణలు చెప్పుకుంటే ఇంకా దీనికి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thanks for watching. Please like, share and subscribe. Bye.